Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మనం రీసెంట్ అయితే చాలా చూస్తూ ఉంటాం, చిలక జ్యోతిష్యం అని కానివ్వండి అండ్ టారో కార్డ్స్ అని కానివ్వండి, ఇలా మనకైతే చాలా తెలుసు. కానీ ఇప్పుడు మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఏంజల్ కార్డ్ రీడర్ సింధు గారు. సో ఇక్కడ మనం ఒక కార్డు రిసీవ్ చేసుకుంటే కనుక మనకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ దానికైతే సొల్యూషన్ అయితే ఉంటుందని అయితే వీరు చెప్తూ ఉన్నారు. సో ఒకసారి అయితే వాళ్ళతో మాట్లాడైతే తెలుసుకుందాం ఏంటి అని చెప్పేసి. నమస్తే అండి.
నమస్తే అండి.
సో అసలు ఈ ఏంజిల్ కార్డ్ రీడర్స్ అంటే ఏంటి అంటే, మేము నార్మల్ అయితే టారో కార్డ్ రీడర్స్ కానివ్వండి, ఈ చిల్క జ్యోతిష్యం ఇలాంటివి అయితే మనం చాలా చూస్తూ ఉంటాము. కానీ అసలు దీనికి దానికి డిఫరెంట్ ఏంటి?
జనరల్గా టారో కార్డ్స్లో అనేది మనం ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేస్తాం. సో angel cards వచ్చేసి మనం ఏంజిల్ ఎనర్జీ యొక్క హెల్ప్తో ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవచ్చు, ఇప్పుడు ఒక ప్రాబ్లంలో ఉంటే దానికి ఏం చేస్తే మనకు సొల్యూషన్ వస్తుంది, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఇన్ కేస్ కెరియర్లో ఒకవేళ డౌట్ ఉంది ఇటు సైడ్ వెళ్ళాలా అటు సైడ్ వెళ్ళాలా, సో మనం ఏంజిల్ ఎనర్జీస్ అనేది హెల్ప్ తీసుకొని మన ప్రాబ్లమ్కి అనేది ఒక క్లారిటీ, గైడెన్స్, సొల్యూషన్స్ అనేది ఈ కార్డ్స్ త్రూ మనం తెలుసుకోవచ్చు.
అంటే ఇక్కడ మీరు మీ దగ్గర ఉన్న కార్డ్స్ లో సో మాకు ఎలాంటి సమస్య ఉన్నా కానీ దానికైతే సొల్యూషన్ ఉంటుందంటారు.
అవునండి.
సో నార్మల్ అంటే ఎలా మీరు ఎలా సొల్యూషన్ చేస్తారు దాన్ని?
జనరల్గా కార్డ్స్ అనేది ఒక మీన్ ప్రామాణిక కోసం అనేది కార్డ్స్ యూజ్ చేస్తాము.
ఓకే.
జనరల్గా ఏంటంటే ఇప్పుడు రీడర్కు ఉన్న సైకిక్ పవర్స్ అనే దాని ద్వారా మనం మీ ఎనర్జీస్ని, ఏంజిల్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకొని ఆ ప్రాబ్లమ్కి ఏంటి సొల్యూషన్ అనేది మేము చెప్తాము. సో జనరల్గా ఏంటంటే ఇప్పుడు నార్మల్గా వితౌట్ కార్డ్స్ చెప్తే ఏంటంటే హ్యూమన్ సైకాలజీ యాక్సెప్ట్ చేయదు, ఏదో గాల్లో చెప్పేశారు ఏముంటుంది అనేది. బట్ మేము చెప్పిన దానికి ఎగ్జాక్ట్గా అదే కార్డ్ రావడం వల్ల వాళ్ళకి ఏంటంటే సైకాలజీ యాక్సెప్ట్ చేస్తుంది, ఓకే వీళ్ళు చెప్పేది కరెక్ట్ గానే చెప్తున్నారు, అంటే నా ప్రాబ్లంకి ఇది చేస్తే ఖచ్చితంగా నాకు సొల్యూషన్ వస్తుంది అని ఒక ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. ఆ ట్రస్ట్ బిల్డ్ అయిన తర్వాత మనము ఎటువంటి రెమెడీస్ కానీ అది చెప్పినప్పుడు సైకాలజీ, బ్రెయిన్ రెండు యాక్సెప్ట్ చేసి మనకు రిజల్ట్స్ అనేవి వస్తాయి.
ఓకే. ఇప్పుడు నార్మల్గా చాలా మందికి ప్రాబ్లం ఏముంటుందంటే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం వస్తలేదు అని చెప్పేసి, ఉద్యోగం ఉన్నా కానీ పెళ్ళిళ్ళు అవుతలేదు అని చెప్పేసి, పెళ్ళిళ్ళు అయినా సరే పిల్లలు పుడతలేరు అని చెప్పేసి చాలా మందికి ఇలాంటి సమస్యలు అయితే చాలా ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళకు కూడా మీరు ఒక సొల్యూషన్ అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే పిల్లలు పుట్టే అనేది అయితే మనం సైంటిఫిక్గా అయితే చూస్తూ ఉంటాము. సో దీని ద్వారా మీకు ఎలాంటి చేస్తూ ఉంటారు?
జనరల్గా చిల్డ్రన్ కేసెస్ అంటే మనకు అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయి ఉండొచ్చు, లేదంటే పార్ట్నర్స్ యొక్క అండర్స్టాండింగ్ అయి ఉండొచ్చు. మెయిన్లీ ఈ రీజన్స్ వల్లే ఆ ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అవుతుంది. సో ఏంజిల్ కనెక్ట్స్తో మనము కనెక్ట్ అయ్యి రీజన్ ఏంటి, ఇన్ I mean human బాడీదా లేదంటే రిలేషన్ యొక్క ఇంటిమెసీదా అనేది మనకు తెలుస్తుంది. దాని ప్రకారంగా మనము సొల్యూషన్స్ అనేది ఏంజిల్స్ ప్రొవైడ్ చేస్తాయి మనకి.
ఓకే. అంటే చాలా మనకి ఈ రోజులలో ఏంటంటే చాలా ఏది చూసినా కానీ మూడు నమ్మకాలు మూడు నమ్మకాలు అని అంటారు. సో ఇది ఎందుకు నమ్మాలి మరి?
దీనికి అనేది మీకు ప్రాక్టికల్గా ఎవ్రీథింగ్ అనేది చూపిస్తున్నాం. ఇప్పుడు జనరల్గా మూఢనమ్మకాలు అంటే సూపర్స్టిషన్స్ అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి మీకు, సూపర్స్టిషన్స్ అంటే అక్కడ వెళ్తే అవుతుంది అనేది ఒక సూపర్స్టిషన్, అలా కాదు కదా. ఇక్కడ మనం అనేది మీకు కళ్ళకు కట్టినట్టుగా ఈ కార్డు మీకు ఈ ప్రాబ్లం ఉంది, ఇది సొల్యూషన్ చూపిస్తుంది అని చూపిస్తాం. సో దాని ద్వారా మన దీనికి ఎవ్రీథింగ్ సైంటిఫికల్గా కూడా ఒక రీజన్ అనేది ఉంటుంది.
ఓకే. అదేవిధంగా ఇప్పుడు స్టడీ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఖాళీగా ఉంటున్నారు. సో నాకు ఎప్పుడు ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి ఇక్కడ కార్డ్ పిక్ చేసుకుంటే మీరు చెప్పగలుగుతారా?
ఎప్పుడు ఉద్యోగం వస్తుంది కాదు సార్, ఉద్యోగం రావడానికి నేను ఏం ప్రయత్నాలు చేయాలి, అలాంటి అనేది గైడెన్స్ వస్తుంది మనకి.
అంటే అదే ఎలా ఇస్తారు మీరు?
అది ఎలా అంటే ఇప్పుడు మనం ఏంజల్స్తో వాళ్ళని కనెక్ట్ చేస్తాం. సో ఏంజల్స్ ద్వారా వాళ్ళకి ఇంట్యూషన్స్ డెవలప్ అవుతాయి. అంటే ఇప్పుడు కొందరికి నౌకరీలో అప్డేట్ చేస్తే వస్తుందా, లేదంటే అదర్ స్టేట్స్లో ట్రై చేయాలా అనేది వన్స్ మనము ఏంజల్స్ త్రూ తెలుసుకుంటాం.
ఓకే.
సో ఒక క్లయింట్ మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్కి ఏం చేస్తామంటే ఫస్ట్ త్రూ ఏంజిల్ ఎనర్జీ అనేది వాళ్ళకి ఇన్వోక్ చేసి వాళ్ళ ఎనర్జీకి వాళ్ళ ఇంట్యూషన్కి కనెక్ట్ చేసినప్పుడు వాళ్ళకి సొల్యూషన్స్ వస్తాయి.
సో మీరు ఎప్పటి నుండి చేస్తున్నారు? ఇదంతా ఎక్కడ నేర్చుకున్నారు? మీరు ఇదంతా ట్రైనింగ్ అంతా ఎక్కడ తీసుకున్నారు?
నేను ఇది 3 years నుంచి చేస్తున్నాను. నాది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఫ్రమ్ ఆస్ట్రేలియా.
ఓకే, ఆస్ట్రేలియాలో మీరు నేర్చుకున్నారు.
అవునండి.
సో ఇది అసలు ఏంజిల్ కార్డ్ రీడర్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎవరు స్టార్ట్ చేశారు?
మనకి జనరల్గా ఏంజిల్ కార్డ్ రీడింగ్స్ వచ్చేసి 15th century నుంచి ఉంది. ఇది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇటలీ, ఫ్రెంచ్ అక్కడ సైడ్ నుంచి వచ్చింది.
ఓకే. ఇప్పుడు నార్మల్గా కొంతవరకు పెళ్ళిళ్ళు అవుతలేవు, సో వాళ్ళకి ఎలాంటి సొల్యూషన్ చెప్తారు?
సో పెళ్ళి అవ్వడానికి ఏంటంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీ అనేది మేము చెక్ చేసుకుంటాం సార్. సో ఆ ఫ్రీక్వెన్సీ అనేది కరెక్ట్గా వాళ్ళ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ చేయడానికి క్రిస్టల్స్ ద్వారా కానీ, లేదంటే వాటర్ థెరపీ కానీ, లేదంటే త్రూ అఫర్మేషన్స్ కానీ వాళ్ళని అనేది ట్యూన్ చేసి దాని ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేస్తుంటాం.
అదేవిధంగా చాలా మంది బిజినెస్లో లాస్ అవుతూ ఉంటారు, చాలా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. సో వీళ్ళకి ఏం చెప్తారు?
బిజినెస్ కూడా అంతే సార్. కొన్ని మనకి ఆపర్చునిటీస్ అట్రాక్ట్ చేసుకోవడానికి క్రిస్టల్స్ ఉంటాయి, దాని త్రూ వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే పర్టికులర్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి, వాటి ద్వారా కానీ. అసలు యాక్చువల్గా తనకు బిజినెస్ చేసుకోకపోవడానికి రీజన్ ఏంటి, ఆ రీజన్ అనేది మాకు కార్డ్స్ త్రూ, కనెక్షన్స్ త్రూ వస్తాయి. సో ఆ రీజన్కి తగ్గట్టుగా మనము సొల్యూషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు నాకేంటంటే ఎప్పటి నుండో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, బట్ అంటే బిజినెస్ స్టార్ట్ చేసి నా ఓన్గా నేను బ్రతకాలి అనేది నా ఎయిమ్. బట్ నేనేంటంటే ఒక ఎంప్లాయీ లాగానే మిగిలిపోతున్నా. దీనికి నేను ఒక కార్డ్ పిక్ చేసుకుంటాను, సొల్యూషన్ చెప్పగలుగుతాను.
చూద్దాం సార్.
సో నేనైతే లైవ్లోనే ఒక కార్డ్ అయితే పిక్ చేసుకుంటున్నాను. ఒకసారి ఆన్సర్ ఏమొస్తుందో అయితే లైవ్లోనే చూద్దాం.
సో యాక్చువల్గా మీకు వచ్చింది ఏంటి అంటే card clear, cancel and release.
Okay.
మీకు బిజినెస్ చేయాలి అని ఉంది, బట్ ఏంటంటే ప్రస్తుతం ఉన్న మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ద్వారా లేదు సరౌండింగ్స్ పెడితే వస్తుందో రాదో అన్న మీ నెగిటివ్ ఆలోచన వల్ల మీరు అటువైపు వెళ్ళలేకపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్ అనేది మీరు క్లియర్ చేసుకోవాలి. లేదు నేను పర్టికులర్గా బిజినెస్ చేస్తాను, నాకు అందులో డెవలప్మెంట్ వస్తుంది అనే మైండ్ సెట్ అనేది మీరు తీసుకురాగలిగితే డెఫినెట్గా మీ స్టెప్స్ అనేవి అటు పడతాయి. దానికి మీరు ఏం చేయాలి అంటే క్లియర్, క్యాన్సిల్, రిలీజ్ చేసుకోవాలి మీ థాట్స్ అన్నింటినీ.
ఓకే, అంటే నా మైండ్లో ముందుగా నేను ఫ్రీగా ఉండాలంటారు.
ఎస్,
ఓకే. సో అంటే జనరల్గా ఎవరైనా చెప్పేది కదా, ముందు నువ్వు క్లారిటీగా ఉండు తర్వాతనే ఇదంతా జరుగుతుంది అనేది.
అది మీ సిచ్యువేషన్. ఇప్పుడు జనరల్గా ఆల్రెడీ వాళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీస్ ఉంటాయి, బట్ అమౌంట్ వల్ల ఆగిపోయే వాళ్ళు మీరు క్లారిటీ వల్ల ఆగిపోతున్నారు. మీకు అమౌంట్ ఇష్యూ కాదు, అది క్లారిటీ వల్ల మీరు ఆగిపోతున్నారు కాబట్టి మీకు ఆ కార్డ్ వచ్చింది. జనరల్గా ఇంకా వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్ని క్లారిటీ అది ఉంటుంది, బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఆ ఫైనాన్స్ ఎలా అరేంజ్ చేసుకోవాలనేది ఏంజల్స్ గైడ్ చేస్తాయి. సో హ్యూమన్ టు హ్యూమన్ అది డిఫర్ ఉంటుంది సొల్యూషన్. సో మీ సిచ్యువేషన్లో మాత్రం క్లారిటీ
ఓకే. సో అంటే ఇప్పుడు నా మ్యారేజ్ గురించి కూడా ఇందులో ఏమైనా చెప్పగలుగుతారా?
ట్రై చేయండి సార్.
ఓకే, అంటే నాకైతే ఇంకా మ్యారేజ్ కాలేదు. సో ఒకసారి కార్డ్ పిక్ చేసుకుందాము. ఇంకా
మ్యారేజ్ అంటే ఏంటి అంటే మీకు రావట్లేవా, వస్తున్నాయా, ఏంటి మీ ప్రాబ్లం?
అదంతా అంటే మీరే చెప్పాలి ఇంకా కార్డ్ పిక్ చేసుకున్నాక.
మీ సొల్యూషన్ మీరు ప్రాబ్లం అడిగితే ఇప్పుడు ఒకటండి, ఏంజల్స్ నేను చెప్తాను.
ఓకే, వచ్చినా కానీ వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు?
ఏంజల్స్ అనేది మీరు ప్రాబ్లం అడిగితేనే సొల్యూషన్స్ ఇస్తాయి. అందుకని ఎందుకు నా రిలేషన్స్ యాక్సెప్ట్ అవ్వట్లేదు, అదే కదా ఏంజలిక్ ప్రొటెక్షన్.
డన్. యా.
మీది రిలేషన్షిప్స్లో అయితే ప్రాబ్లం లేదు సార్, బట్ థింగ్ ఏంటంటే మీకు ఆ రిలేషన్స్ రాకుండా నెగిటివ్ ఆరా అనేది బ్లాక్ చేస్తుంది. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వన్స్ ప్రొటెక్ట్ చేస్తేనే ఆ ఆరా దాటి మీకు రిలేషన్స్ వస్తున్నాయి, బట్ యాక్సెప్ట్ అవ్వట్లేదు. సో దానికి ప్రొటెక్షన్ అనేది ప్రొవైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ ఆ ప్రొటెక్షన్ ఉంటే మీకు యాక్సెప్ట్ అవుతుంది. ఎందుకంటే మీ చుట్టూ నెగిటివ్ ఆరానే చాలా ఉంది. ఆ నెగిటివ్ ఆరా వల్ల మీకు రిలేషన్షిప్స్ అనేది బిల్డ్ అవ్వట్లేదు. జనరల్గా మీకు మ్యారేజ్ రిలేషన్షిప్సే కాదు, ఫ్రెండ్షిప్స్లో కూడా క్లాషెస్ వస్తూ ఉంటాయా?
అంటే నార్మల్గా మేల్స్తో అయితే ఎప్పుడు కూడా ఉండదు మాకు, అంటే మీకు తెలుసు ఎప్పుడైనా ఫీమేల్స్తోనే ఏదైనా ఉంటుంది.
అదే అడుగుతున్నాను, జనరల్ ఫ్రెండ్స్లో కానీ ఇంట్లో కానీ ఏమైనా క్లాషెస్ వస్తూ ఉంటాయా నార్మల్?
లేదండి, ఇప్పటికైతే ఏం లేదు. ఇంట్లో కూడా మా మమ్మీ డాడీ చిల్లు ఉంటారు మనతో.
ఓకే,
సో అంటే నేను ఏంటంటే మామూలుగా 2-3 మ్యాచెస్ వచ్చాయి, ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అంతే.
అదే అండి. మ్యాక్సిమం మీకు అంటే ఇంతకు ముందు వచ్చిన దాంట్లోనూ ఇందులో వచ్చిన దాంట్లోనూ ఒకటే చెప్తుంది, మీ చుట్టూ నెగిటివ్ ఆరా అనేది మీరు చాలా బిల్డ్ చేసుకున్నారు.
నెగిటివ్ థాట్సే ఎక్కువ ఉన్నాయి, రావట్లేదు, రాదు, ఇవే ఎక్కువ ఉన్నాయి మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. దెన్నే మీకు ఎందులో అయినా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్లో కూడా అంతే, నేను ఈ పొజిషన్లో ఆగిపోతానేమో అన్న ఒక థాట్తో ఆగిపోతున్నారు. సో అలా కాకుండా ఫస్ట్ ట్రస్ట్, మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేసుకొని దానిపైనే మీరు వెళ్ళాలి.